సువర్ణపు సోమయ్య వార్డు 29వ వార్డులో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇంతకుముందు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వరంగల్ రివ్యూ తీసుకోవడానికి వచ్చినప్పుడు వారు వనమహోత్సవ కార్యక్రమాన్ని టెక్స్టైల్ పార్క్లో స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ ప్రతి గ్రామాల్లో చెట్లను నాటి మన పర్యావరణం రక్షిద్దామని చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని చాలా బృహత్తరంగా తీసుకోబోతున్నాం. అందుకే ఈసారి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో చెట్లు నాటుకుంటూ మన వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సింది. ఎందుకంటే మనం రోడ్లు వైడనింగ్ అని చెప్పేసి అనేక కార్యక్రమాలు మన చెట్లను నరికేసి ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియా కూడా చాలా తగ్గిపోవడం జరిగింది. కాబట్టి మనకు వర్షాలు లేక ఎల్ నీనో అనేది ఒకటి వచ్చేసి ఇప్పుడు వర్షాలు కూడా సరిగా పడకుండా మొత్తం దేశమంతటా అతలాకుతలం అవుతూ ఉంది. కాబట్టి మనం చెట్లను సంరక్షిద్దాం. చెట్ల వలన మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. చెట్ల వల్ల మనకు ఆక్సిజన్ మనకు వస్తూ ఉంది. అదేవిధంగా మనకు వర్షాలు కూడా అధికంగా చెట్లు ఉన్న ప్రాంతాల్లోనే వర్షాలు పడతాయి. వర్షాలు లేక మన కరువు కాలాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము ప్రతి ఒక్కరం ఒక బాధ్యతగా ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టును నాటి మనం మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని గొప్పగా చాటుదామని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ ఈ వనమహోత్సవ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి సువర్ణపు సోమయ్య గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారులకు, అలాగే ఎమ్మెల్సీ గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.